మనోజ్ వైన్స్ ని వెంటనే తొలగించాలి. హిందూ దేవాలయాల మధ్యన కొత్తపేట బోడిపాలెం వద్ద గల బ్రాందీ షాప్ ను వెంటనే తొలగించాలని ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించిన బాధితులు. విషయం ఏమనగా గతంలో ఈ షాపుపై స్థానిక హిందూ బంధువులకు చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎక్సైజ్ సీఐ గారికి మరియు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే వారికి తాత్కాలిక లైసెన్స్ మాత్రమే ఇరవై రోజులకు మాత్రమే ఇచ్చాం, తర్వాత మారుస్తామని అధికారులు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు షాప్ ఎటువంటి మార్పులు జరగలేదని స్థానికులు ఆగ్రహించి ఈ రోజు ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. సీఐ గారు అందుబాటులో లేకపోవడంతో ఎస్ఐ రామచంద్రరావు గారికి ఫిర్యాదు ఇచ్చి వెంటనే మనోజ్ వైన్స్ తొలగించాలని, లేనిచో పెద్ద ఎత్తున హిందూ ధార్మిక సంఘాలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ మొదలగు సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేశారు. అనంతరం ఆర్డీఓ గారికి కూడా కలిసి ఫిర్యాదు ఇవ్వగా ఆయన స్పందించి పరిశీలించి మనోజ్ వైన్స్ ను వేరే చోటికి మారుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరు సత్యానందరావు గారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారని, అధికారులు మామూలు మత్తులో ఇవి పట్టించుకోవటం లేదని ఆయన ఆగ్రహించారు. కొత్తపేట మండల శాఖ అధ్యక్షులు కేశవరావు, పాల్నాటి మాధవస్వామి, ఇళ్లపాలెం శెట్టి, పెన్నాడ నారాయణరావు మరియు స్థానికులు పాల్గొన్నారు.
ఈవేళ మరి బోడిపాలెం ఉత్తరగాడ మనోజు వైన్ షాప్ అని చెప్పి కొత్తగా షాప్ పెట్టడం జరిగింది. అది గత ఇరవై రోజులు బట్టి దాని మీద మేము జిల్లాలో ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులకి, కలెక్టర్ గారికి, అలాగే కొత్తపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మేడం గారికి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అది ఆవిడ ఏమైంది, తాత్కాలికమైనటువంటి సర్టి సర్టిఫికేట్ అది మేము పర్మిట్ ఏమి ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము చెప్తామండి, అది ఉంచాలో తీయాలో అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ లోపల వాళ్ళు మెజర్మెంట్ అది చూసుకుని ప్రైవేటు దేవాలయానికి వందల మీటర్ల పరిధిలో కాదు, దానికి గవర్నమెంట్కి వర్తిస్తుంది, ప్రైవేట్ దేవాలయానికి వర్తిస్తుందని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. కానీ ఈవేళ మా ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. ఎలాగంటే ఈవేళ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఆ షాపుని వెంటనే తొలగించమని చెప్పి కూడా ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది, మా కూటమి సీఎం గారు. అలాగే ఈవేళ మరి అది నిబంధనల ప్రకారంగా చేయాలనుకుంటే ఈవేళ ఈ ప్రాంతంలో అనేక చోట్ల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల మీద మరి నిబంధనలకు వ్యతిరేకంగా మరి ఎక్సైజ్ అధికారులు దగ్గరుండి అమ్మిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకు కాబట్టి దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తాం, అవసరమైతే ఐదు లక్షల రూపాయలు పెనాల్టీ చేస్తాం, అవసరమైతే మళ్ళీ మూడోసారి దొరికితే షాపు రద్దు చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. అందుకాబట్టి మా ప్రభుత్వం ఈ మద్యం మీద కఠినమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు కోరడం జరిగింది. అందుకు కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో మరి అనేక బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులను కూడా తొలగించవలసిన అవసరం కూడా ఉంది. నిబంధనలకు వ్యతిరేకంగా రూల్ ప్రకారంగా చేయాలనుకుంటే బెల్ట్ షాపులు కూడా తొలగించవలసిన అవసరం ఉందని చెప్పి విజ్ఞ- విజ్ఞప్తి చేస్తూ ఈ షాపును వెంటనే కూడా ఇమీడియట్గా మరి వివాదాలకు పోకుండా వెంటనే పరిష్కారం చేసి ఆ షాపును అక్కడి నుంచి తొలగించి, అలాగే కాదు దేవాలయాల పక్కన ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో అన్ని షాపులు కూడా తొలగించవలసిన అవసరం ఉంది. అది కూడా బాధ్యతగా మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు బాధ్యత తీసుకుని ఎక్సైజ్ అధికారి, జిల్లా అధికారులు అందరూ కూడా చొరవ తీసుకుని దీన్ని చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.